నేను ఈరోజు మీకు ఒక చిన్ని కథ చెప్తాను. ఆ కథ సారాంశం ఏంటంటే, కర్మ అనేది ఎంత సరిగ్గా పనిచేస్తుందో చెప్పే కథ. దీన్ని జాగ్రత్తగా అర్థం చేసుకుంటే మనకు జీవితంలో ఎదురయ్యే ప్రశ్నలు, సమస్యలకు కొంత జవాబు దొరుకుతుంది. చాలా ఏళ్ల క్రిందటి కథ, కానీ ఎప్పటికైనా మనకి పనికొచ్చే కథ. ముగ్గురు స్నేహితులు, 8 రొట్టెలు. ఇప్పుడు ఆ కథలోకి వద్దాము. మహేష్, రమేష్ అనే ఇద్దరు స్నేహితులు పట్టణంలో ఏదైనా చిన్న పని వెతుక్కుందామని వాళ్ళ పల్లె నుండి బయలుదేరతారు. సాయంత్రం అయింది. ఒక దేవాలయం మెట్ల మీద కూర్చున్నారు. ఆ రాత్రి అక్కడే పడుకొని ఉదయం పట్టణం వెళ్ళాలనుకొని వాళ్ళు తెచ్చుకున్న తిండి తినబోతుంటే అక్కడికి గణేష్ అనే మూడో వ్యక్తి వచ్చాడు. చీకటి అయింది. దుకాణాలు మూసివేశారు. పళ్ళు కూడా దొరకలేదు. మీ దగ్గర తినడానికి ఏమైనా ఉంటే కాస్త ఇవ్వండి అని గణేష్ అడిగాడు. మహేష్ దగ్గర 3 రొట్టెలు, రమేష్ దగ్గర 5 రొట్టెలు ఉన్నాయి. మొత్తం 8 రొట్టెలు. ఒకవేళ 6 ఉండినా లేదా 9 ఉండినా సమానంగా పంచుకొని ఉండవచ్చు. కానీ 8 ఉన్నాయి. ఎలా పంచుకోవాలి అని ఇబ్బంది వచ్చినప్పుడు మహేష్ ఇలా సలహా ఇచ్చాడు. నా దగ్గర ఉన్న 3 రొట్టెలను ఒక్కోదాన్ని 3 భాగాలుగా 9 భాగాలు చేస్తాను. అంటే 3 × 3. అలా నువ్వు అంటే రమేష్ని కూడా అన్నాడు, నీ దగ్గరున్న 5 రొట్టెలను కూడా 3 3 భాగాలుగా చెయ్యి. అంటే 5 రొట్టెలు ఉన్నాయి, 3 భాగాలు, 15 భాగాలు. ఇప్పుడు మొత్తం ఎన్ని ఉన్నాయి? 24 భాగాలు ఉన్నాయి. ఆ 24 రొట్టె ముక్కల్ని మనం ముగ్గురం తలా 8 ముక్కలుగా సులభంగా పంచుకొని తినవచ్చు అని అన్నాడు. అలానే చేశారు వాళ్ళు. ఉదయం గణేష్ వెళ్ళిపోతూ, నా దగ్గర 8 వెండి నాణేలు ఉన్నాయి. నిన్న మీరు నా ఆకలి తీర్చినందుకు కృతజ్ఞతగా నేను ఇవి మీకు ఇస్తున్నాను అని 8 నాణేలు వారికిచ్చి వెళ్ళిపోయాడు. మహేష్ మరియు రమేష్ సంతోషించారు. తలా 4 నాణేలు పంచుకుందామని అనుకున్నారు. కానీ రమేష్ అన్నాడు, నీవు 3 రొట్టెలే ఇచ్చావు, కానీ నేను 5 రొట్టెలు ఇచ్చాను కదా, నాకు 5 నాణేలు, నీకు 3 నాణేలు అన్నాడు. రమేష్ అభిప్రాయం సరిగ్గానే ఉన్నా మహేష్ అందుకు ఒప్పుకోలేదు. అప్పుడు వారిద్దరూ ఆ 8 నాణేలు తీసుకొని ఆ దేవాలయపు పూజారి దగ్గరికి వెళ్ళి వారి కథను చెప్పుకొని, మీరే వీటిని మా ఇద్దరికీ న్యాయంగా పంచండి అంటే ఆయన, నాకు ఇది ఇబ్బందిగానే ఉంది, నా మాటలు ఒకరికి సంతోషం, మరొకరికి బాధ కలిగిస్తాయి. కాబట్టి నేను ఆ దేవుడినే అడుగుతాను. మీరు ఈ రాత్రికి ఇక్కడే ఉండండి అని చెప్పారు పంతులు గారు. ఈ నాణేలను దేవుడి విగ్రహం ముందు పెడతాను. రేపు ఉదయం నాకు ఏదైనా ఆలోచన వస్తే చెబుతాను అన్నాడు. మహేష్, రమేష్ దానికి ఒప్పుకున్నారు. రాత్రి గడిచింది. పూజారి వచ్చి ఇలా అన్నాడు, నాకు రాత్రి కలలో ఎవరో మహేష్కు ఒక నాణెం, రమేష్కు 7 నాణేలు ఇవ్వమని చెప్పారు అనేటప్పటికీ మహేష్కి కోపం వచ్చింది. ఇది అన్యాయం, ఈ లెక్క సరిగ్గా లేదు, నేను ఒప్పుకోను అన్నాడు. అప్పుడు పూజారి ఇలా వివరించాడు. మహేష్, నిజమే నిజమే, ఇది గణిత శాస్త్రం, ఒప్పుకునే తీర్పు కాదు, కానీ దైవ నిర్ణయం అన్నిటికంటే గొప్పది. ఆ న్యాయం కర్మ ఆధారంగా నడుస్తుంది. మనం అంగీకారం, అభ్యంతరం ఆధారంగా అది నడవదు. ఎలాగో తెలుసా నీవు అంటే మహేష్తో అంటున్నాడు, నీ 3 రొట్టెలను 9 భాగాలు చేశావు, కానీ నీవు 8 ముక్కలు తిండిగా తిన్నావు. ఇచ్చింది 9 భాగాలు, పొందింది తినింది 8 భాగాలు. అంటే ఇతరులకు ఇచ్చింది 1 భాగమే కదా, అందుకే నీకు ఒక నాణెం. కానీ రమేష్ తన 5 రొట్టెలను 15 ముక్కలు చేశాడు, కానీ పొందింది తినింది 8 భాగాలే. అంటే ఆయన ఇతరులకు ఇచ్చింది 7 భాగాలు, అందుకే అతనికి 7 నాణేలు. కర్మ లెక్క ఇంత ఖచ్చితంగా ఉంటుంది. మనం ఏమి చేశామో దానికి తగ్గట్టుగానే మనకు వచ్చే ఫలితం కూడా ఉంటుంది. 1000 ఆవులు ఒకచోట ఉన్నా వాటి దూడలను దూరంగా తీసుకెళ్ళి తిరిగి వాటిని వదిలిపెడితే 1000 ఆవులున్న ప్రతి దూడ కూడా ఖచ్చితంగా తన తల్లి దగ్గరికే వెళుతుంది. అలాగే కర్మ కూడా ఎక్కడున్నా ఎలా ఉన్నా మనం చేసిన పాపపుణ్యాలు కర్మరూపంలో సరిగ్గా మనల్ని వెతుక్కుంటూ వస్తాయి. కర్మకు జ్ఞాపక శక్తి ఎక్కువ. మన సుఖదుఖాలన్నీ మన కర్మ ఫలితాలే. అర్థమైందా ఫ్రెండ్స్ మీకు? ఇంకా ఆ పంతులు గారు చెప్తే ఇంకా రమేష్ ఒప్పుకోక తప్పలేదు. ఇంకా ఇట్లాంటి మంచి మంచి కథలు, ఆధ్యాత్మిక విషయాలు మీరు ఇంకా వినాలనుకుంటే నా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ చిన్ని కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. బాయ్.